నమస్తే అండి. ఈరోజు నేను హిందూ అయినందుకు చాలా గర్వపడుతున్నాను. ఎందుకో తెలుసా? Pakistan పై యుద్ధం చేయకుండా కేవలం సింధు నది జలాలను ఆపేస్తామన్నందుకే ఆ Pakistan నా కొడుకు తడిసిపోయింది. ఇక పూర్తిగా నది జలాలను ఆపేస్తే వాళ్ళ పరిస్థితి కరువుతో అల్లల్లాడిపోతారు. అయినా ఒక దేశ ప్రజలు కరువుతో అల్లల్లాడిపోతే చూస్తూ సంతోషించడం భారతదేశం ఎజెండా కాదు. కానీ ఓర్పుకు సహనానికి అంటూ కూడా ఒక హద్దు అనేది ఉంటుంది కదా, ఆ హద్దును వాళ్ళే చెరిపేశారు. ఎంతో ప్రశాంతంగా ఆనందంగా తమ కుటుంబంతో కలిసి ఎన్నో మధురానుభూతులు తమ గుండెల్లో నింపుకుందామని విహారయాత్రకు బయలుదేరిన మన హిందూ సోదరుల గుండెల్లో తుపాకీ గుళ్ళు పేల్చి ఈరోజు ప్రతి భారతీయుడి గుండెల్లో ఆరని ప్రతీకార జ్వాలలు వాళ్లే రేపారు. ఆ Pakistan నా కొడుకులు నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరీ ప్రాణాలు తీసుకున్నారు కదరా. ఒక మనిషి ప్రాణాలు తీయడానికి మీకు మనసు ఎలా వచ్చిందిరా? మా రెండేళ్ల చిన్నారి ముఖం చూసైనా మా మా ప్రాణాలని వదిలిపెట్టండి అని మీ కాళ్ళు పట్టుకున్నారు కదరా, అయినా మీకు కనికరం రాలేదు. ఇంకొకరికి పెళ్ళై ఆరు రోజులే అయింది, తన భర్తతో హనీమూన్కి వచ్చింది. జీవితంపై ఎన్నో కోరికలు, మరెన్నో ఆశలు, నా భర్తను వదిలిపెట్టండి అని మీ కాళ్ళు పట్టుకుందిరు కదరా, అయినా మీకు కనికరం రాలేదు. చంపేశారు కదరా, ఆ అమ్మాయికి భవిష్యత్తు లేకుండా చేశారు కదరా. మన ఇక మన తెలుగువారే డెబ్బై ఏళ్ళ ఆయన్ని చంపేశారు. లేదు ఇంకొకరికైతే ఇద్దరు బిడ్డలకు తండ్రిని, భార్యకు పసుపు కుంకుమలే లేకుండా చేశారు. ఇన్ని అన్యాయాలు చేసిన మిమ్మల్ని వదిలిపెట్టి పాపం అయ్యో పాపం అని మేము వదిలిపెడితే కనుక మాలా మాకన్నా ఇంకా మూర్ఖులు ఇంకెవ్వరూ ఉండరు. నేను కూడా అనుకున్నాను, అయ్యో పాపం అక్కడ నీళ్ళు ఆపేస్తే సామాన్య ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదా, వాళ్ళకి వాళ్ళని కరువుతో ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని. కానీ నాకు బాగా తట్టిన ఆలోచన ఏంటంటే, అక్కడ గవర్నమెంట్పై సామాన్య ప్రజలందరూ తిరుగుబాటు చేయొచ్చు కదా, వాళ్ళు ఇంతటి ఘోరాలు చేసేటప్పుడు వాళ్ళందరూ ఎందుకు తిరుగుబాటు చేయడం లేదు అంటే, ప్రతి Pakistan గుండెల్లో ఆ దేశ నాయకులు ఉన్మాదాన్ని ఎక్కించి పెట్టారు. సో ఆ ఉన్మాదంతో ఎలాగైనా సరే హిందూ అనేవాడు ఉండకూడదు అనేది వాళ్ళ ఎజెండా. సో కాబట్టి హిందువులపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి, ఎలాగైనా హిందువుల్ని నాశనం చేయాలి అనేది మాత్రమే వాళ్ళకున్న ఆలోచన. ఎలా జీవితంలో పైకి రావాలా అనే ఆలోచన లేదు వాళ్ళకి. ఎట్లా హిందువుల్ని చంపాలి, ఎట్లా వాళ్ళని నాశనం చేయాలి అనే ఎజెండాతోనే వాళ్ళు ఉన్నారు. ఆ Pakistan నాయకులు కొన్ని పందికొక్కుల్ని మన దేశంపై వదిలిపెట్టి చంపేయండిరా మీ ఇష్టారాజ్యంగా అని పంపించారు. సో ఈరోజు ఆ పందికొక్కులు మాత్రమే మనం ఏరి చంపేస్తే ఇంకా వెయ్యి మంది పందికొక్కుల్ని వాళ్ళు పంపిస్తారు. కాబట్టి ఈ ఎలుకలు కాదు, ఈ ఎలుకల్ని సృష్టించే సామ్రాజ్యాన్ని లేకుండా చేస్తే అప్పుడు ఆ Pakistan వాళ్ళకి బుద్ధి వస్తుంది. Modi మనకు సాక్షాత్తు ఆ దేవుడు పంపించినట్టుగా దేవుడి దూతలా వచ్చాడండి. సో ఆయనకు మనము చాలా రుణపడి ఉండాలి. ఆయన చేసే ప్రతి పని కరెక్ట్గానే చేస్తున్నాడు. ఆయన అంటూ లేకపోతే ఈరోజు బీజేపీ పార్టీ గెలవకపోతే, Modi గారు లేకపోతే మన హిందువుల్ని పట్టించుకునే నాదుడే ఉండడు. సో ఆయన చాలా మంచి పని చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకి వాటర్ లేకుండా చేయాలనుకున్నారు. సో వాటర్ లేకుండా చేయాలి. భారతదేశ ప్రజలందరూ కూడా Modi కి సపోర్ట్ చేయాలండి. లేకపోతే ఇంకా అణచివేత ఎక్కువైపోతుంది. హిందువులు అనే వాళ్ళు లేకుండా చేయడానికి ప్రయత్నిస్తారు. వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దీనివల్ల ఎవరికీ ఉపయోగం లేదండి. ఒక ముస్లిం కూడా దీనివల్ల ఉపయోగం లేదు. వక్ఫ్ బోర్డ్ చట్టం ద్వారా ఎన్నో వేల కోట్ల డబ్బులు వస్తుంది. దానికి దాన్ని ఎవరికి ఉపయోగించారు? పేదవాళ్ళైన ముస్లిమ్స్కి ఏమైనా ఉపయోగించారా? అది లేదు. అదంతా వాళ్ళ జోబులేకి పోతుంది. అది కూడా ఈరోజు ఒకడొచ్చి ఇదంతా ఈ చుట్టూ ఉన్నదంతా కూడా నా ప్లేస్ అంటే వక్ఫ్ బోర్డ్ చట్టం వాళ్ళు ఓకే, మనము ఇది నీ ప్లేస్ కాదు నా ప్లేస్ అని మనం మనం నిరూపించుకోవాలంట. అది కూడా వెళ్ళి వాళ్ళ కోర్టులో వాళ్ళ నాయకుల ముందు మనం చేతులు కట్టుకొని ఇది మీ ప్లేస్ కాదు మా ప్లేసు అని మనం నిరూపించుకోవాలి. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసింది ఎవరో తెలుసా? నెహ్రూ గారు. నెహ్రూ కాలం నుంచి ఇలాంటివి జరుగుతూ వచ్చాయి. ఆయన తెలిసి చేశారో తెలియక చేశారో తెలియదు, కానీ ఆయన వల్లనే ఇలా జరిగింది. ఎందుకంటే ఆ Pakistan కి సంబంధించిన నాయకుడు నెహ్రూ గారు ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. సో ఈ ఫ్రెండ్షిప్ కారణంగానే ఈ వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీని ఆర్టికల్ థర్టీన్ని కూడా వీళ్ళే ఇంప్లిమెంట్ చేశారు. ఇంకొకటి ఏంటంటే రాజీవ్ గాంధీ నేను వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని ఇంప్లిమెంట్ చేస్తాను అని అంటున్నారు. ఆయన వచ్చి ఆర్టికల్ త్రీ సెవెంటీని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఏ హిందూకైనా యూజ్ ఉందా? దీనివల్ల మనకు నష్టమే కానీ ఉపయోగం లేదు. ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు Kashmir ఉంది కదా, Kashmir కి వెళ్ళి మనం ఒక సెంటు భూమి కూడా కొనలేం. ఈరోజు ప్రతి భారతీయులు Kashmir భారతదేశాన్ని, Kashmir మాది మాది అని చెప్పుకుంటున్నారు. కానీ Kashmir కి వెళ్ళి ఒక సెంటు భూమి కొనలేము, ఒక ఫ్యాక్టరీ పెట్టలేము, కనీసం అక్కడికి వెళ్ళడానికి కూడా మనకు అర్హత లేదు. అలాంటి అలాంటి దుస్థితిలో మనం ఉన్నాం ఆర్టికల్ త్రీ సెవెంటీ వల్ల. సో ఆయన Modi గారు వచ్చి ఆర్టికల్ త్రీ సెవెంటీని తీసేశారు. ఇప్పుడు ఈ రాజీవ్ గాంధీ గారు మళ్ళీ వచ్చి నేను ఆర్టికల్ త్రీ సెవెంటీని ఇంప్లిమెంట్ చేస్తాను అంటున్నారు. దీనివల్ల ఎవరికి యూజ్ అండి? సో ఇలాంటి చట్టాలు ఏ భారతీయుడికి కూడా యూజ్ కాదు. ఇవి మనకు అవసరం లేదు. మనకు అవసరం లేనిని మనం తుడిచిపెట్టేస్తూ రావాలి. లేకపోతే మనము మన తర్వాత తరాలు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా నష్టాలు కలుగుతాయి. ఇదంతా కూడా Pakistan వాళ్ళ ప్లాన్ అన్నమాట. ఇదంతా కూడా వాళ్ళ ప్లాన్లో భాగం. ఈ వక్ఫ్ బోర్డ్ చట్టము ఇదంతా కూడా వాళ్ళ ప్లానే. సో వాళ్ళకి లాభం కలుగుతుంది, మనకు నష్టం కలుగుతుంది. మన దేశంలో మనం వేరే వాళ్ళకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. మన భూమి మనది అని మనం నిరూపించుకోవాల్సిన కర్మ మనకేంటండి?
సో ఇదంతా కూడా మన కళ్ళకు కనిపించని అన్యాయాలు, కళ్ళకు కనిపించి వాళ్ళ ప్రాణాలు తీశారు. ఇదెంత అన్యాయమో కళ్ళకు కనిపించని అన్యాయాలు మరెన్నో చేస్తున్నారు. కాబట్టి ఈ Pakistan దేశాన్ని ఇంక క్షమించడం వల్ల మనంత మూర్ఖులు ఇంకెవ్వరు కూడా ఉండరు. కాబట్టి ఈ ప్రపంచ పటంలో Pakistan అనేదే లేకుండా చేస్తే అప్పుడు హిందువులు, భారతదేశ ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి Modi గారు ఎప్పుడు యుద్ధం అని ప్రకటించినా కూడా భారతీయుడు ప్రతి ఒక్కరు కూడా మేము సన్నద్ధం, యుద్ధానికి మేము సన్నద్ధం అని చెప్పేసి మనం కూడా సిద్ధంగా ఉండాలి. అప్పుడే మన దేశం ప్రశాంతంగా ఉంటుంది, Pakistan దేశం తుడిచిపెట్టుకుపోతుంది. నలభై ఐదు దేశాలు ఇస్లాం మతాన్ని పాటిస్తున్నాయి, కానీ ఎక్కడ కూడా ఇలాంటి వ్యతిరేకత లేదండి. అందరూ కూడా బాగా డెవలప్డ్ కంట్రీసే, అవన్నీ కూడా బాగా డెవలప్ అయ్యి చాలా సంతోషంగా ఉన్నారు. కానీ కేవలం Pakistan మాత్రమే డెవలప్ కాకుండా కేవలం హిందూ నాశనాన్ని కోరుకుంటూ ఇలా మురిగిపోయి తినడానికి లేకుండా నాశనం అయిపోయి వాళ్ళలో వాళ్ళు ఉన్మాదాన్ని పెంచుకుంటూ ప్రతీకార ప్రతీకారంతో వాళ్ళే వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కోరుకుంటున్నారు. ఇప్పుడు ఇంత అన్యాయం జరుగుతుంది, వాళ్ళ దేశ ప్రజలు వాళ్ళను వ్యతిరేకించవచ్చు కదా, ఆ గవర్నమెంట్ను వాళ్ళు వ్యతిరేకించవచ్చు కదా. గవర్నమెంటే ఎలా ఎలా భారతదేశాన్ని నాశనం చేయాలి, ఎలా హిందువుల్ని చంపేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఆ దేశ ప్రజలు ఇంకెలా ఉంటారు? సో ఇలా జరుగుతున్నప్పుడు ఏ భారతీయుడైనా ఏ హిందూ అయినా ఎలా ఊరుకుంటాడు చేతులు కట్టుకొని? మా సహనానికి హద్దులు మీరే చెరిపేసినప్పుడు మేమెందుకు ఇంకా చేతులు కట్టుకొని మిమ్మల్ని గురించి ఆలోచించాలి? మీరు మా గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించినప్పుడు మేమెందుకు మీ గురించి ఆలోచించాలి? ఒక్కొక్కరిని తెగ నరుక్కుంటూ వస్తాము, మీ నాశనాన్ని మేము చూస్తాము, మీ నాశనాన్ని ఇప్పుడు మేము కోరుకుంటున్నాము. ఇది ఈ సంఘటన ఎప్పటికీ మేము మర్చిపోము. మా తోబుట్టు లాంటి మా హిందూ అక్క చెల్లెళ్ళ కన్నీళ్ళు మీరు చూసినప్పుడు ఇంకా మీ పతనానికి, ఇక మీ పతనాన్ని చూడ్డానికే మేము ఉన్నాము. మీ పతనాన్ని చూడ్డానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఇలా ఉంటుందా భారతదేశ ప్రజల కోపం? ఒక హిందూ కోపగించుకుంటే ఇలా ఉంటుందా, ఇంత కఠినంగా ఉంటుందా అనేది మీకు తొందరలోనే తెలియబోతుంది. నిజంగా Modi గారు చాలా మంచి పని చేస్తున్నారు. ఆయన మ సరైన అడుగు వేస్తున్నారు కాబట్టి ఈ రోజు మేమంతా కూడా ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము. సో యుద్ధానికి మేము సన్నద్ధమవుతున్నాము. మీరు నీళ్లు లేకుండా ఆ పస్తులతో మాడి చచ్చే రోజు దగ్గరలోనే ఉంది. అలాగే అప్పటికీ మీకు బుద్ధి రాకపోతే మీ మీ దేశాన్ని ఎలా కూల్చేయాలి, ఎలా నాశనం చేయాలి అనేది కూడా భారతదేశానికి తెలుసు. భారతదేశానికి ఆ సత్తా ఉంది. ఈ మీ నాశనాన్ని చూడ్డానికి మీరు సన్నద్ధంగా ఉండండి. మేమైతే ఎప్పుడెప్పుడు అనున్నాము. సో ఏం చేస్తారో చేయండి రా, మేమేం చేస్తామో కూడా చూపిస్తాం. ఒక భగవద్గీత కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, బైబిల్ కానివ్వండి, ఈ మూడు కూడా ఎప్పటికీ మంచినే చెప్తాయి. చెడును ఏ మతం కూడా కోరదు, అన్నీ కూడా మంచినే కోరతాయి, మంచి జరగాలనే చూస్తాయి. కానీ వీళ్ళు ఈ Pakistan వాళ్ళు వాళ్ళ ఖురాన్ అర్థాన్నే మార్చేసి వాళ్లకు తగినట్టుగా అనుగుణంగా మార్చుకొని ఇలా హిందువులపై ప్రతీకారంతో రగిలిపోతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఎవరినైనా దేవుడు అని ఎందుకంటామండి? మన దేవుణ్ణి మనం దేవుడు అని కొలుచుకుంటాము, వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి దేవుడు అని కొలుచుకుంటారు. దేవుడు అంటే అర్థం ఏంటండి? ఎవరైనా మనకు ఎంతో మంచి చేస్తే కానీ అప్పుడు వాళ్ళ ఆయన దేవుడు లాంటి మనిషి, అబ్బాయి ఎంత మంచి మనిషి, ఒక్కరిని కూడా కష్టపెట్టరు, ఒక్క మాట కూడా గట్టిగా మాట్లాడరు, ఒక్క తిట్టు కూడా తిట్టరు, ఎంతో మందికి సాయం చేశాడు, ఎంతో మందికి అన్నదానం చేశాడు, ఆయన దేవుళ్ళలాంటి మనిషి అని మనం చేతులెత్తి దండం పెడతాం కదా. దేవుడు అంటే ఏంటి? మంచిని దేవుడు అంటాం. మంచి చేస్తే అందులో దేవుడు ఉంటాడు, చెడు చేస్తే దేవుడు ఉండడండి. దేవుడు చెడు చేస్తే రాక్షసుడే ఉంటాడు అందులో. మంచి చేసినప్పుడు అబ్బా ఆయన దేవుడు లాంటి మనిషి అంటాం. ఒక మనిషినే మనం దేవుళ్ళలా చూసినప్పుడు ఇంకా నిజంగా దేవుడు ఎలా ఉంటాడండి? దేవుడు అనేవాడు ఎప్పటికీ మంచినే చేస్తాడు, మంచినే చూస్తాడు, మంచినే కోరుకుంటాడు. ఎప్పటికైతే ఎప్పుడైతే మనం చెడు చేయాలని, ఇతరులకు చెడు చేయాలని, ఇతరుల నాశనాన్ని చూడాలని, ఇతరుల కన్నీళ్లు చూడాలని అనుకుంటామో అక్కడ దేవుడు అస్సలు ఉండడండి. ఏ దేవుడైనా కానివ్వండి, దేవుడు ఉండడు. అలా ఉన్నప్పుడు రాక్షసులే అక్కడ కొలువై ఉంటారు. ఈ మాత్రం సెన్స్ లేదా అండి వాళ్ళకి? ఎప్పటికైనా ఒక మనిషికి మంచి చేసినప్పుడు అందులో దేవుడు ఉంటాడు, దేవుడు చూస్తూ ఉంటాడు. ఇలా ఒకరి నాశనాన్ని అన్యాయంగా అకారణంగా సామాన్యమైన ప్రజల ప్రాణాలు తీసి మేము ఏదో సాధించాము అని అనుకుంటున్నారు కదరా మూర్ఖుల్లారా. ఏ దేవుడైనా ఒక ఒక ప్రాణాన్ని తీయమని చెప్తాడారా? ఇప్పుడు హిందూ దేవతల గురించి చెప్పుకుంటే కనుక చూస్తాం చూస్తాం ఓపిక పట్టినంత వరకు పడతాం. ఓపిక నశించినప్పుడు ఎలాగైతే రాక్షసుల సంహారానికి దుర్గమ్మ అవతారం ఎలా ఎత్తుతుందో ఈ ఈనాడు మేము కూడా మీ సంహారం కోసం ఎదురు చూస్తున్నాము. మీ సంహారాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మీ పతనాన్ని చూడడానికి సిద్ధంగా ఉన్నాము. మీ పతనం ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మేము కూడా పండగ చేసుకొని నరకాసుని సంహారం అన్నట్టు మేము కూడా దీపావళి జరుపుకుంటాము. చూడండి రా, ఆ రోజు తొందరలో ఉంటుంది. సో వెయిట్ అండ్ సీ. మీ పతనాన్ని చూడ్డానికి మీరు సిద్ధంగా ఉండండి. జై హింద్.